రైతన్నలు భోజనాలు అయ్యాయా? ఏం కాయగూరలు ఏం కూరలైతే ఏంటిలేమ్మా, అన్ని రసాయనాలాగా అంటారా? మరెందుకు ఇంకా అదే రసాయనాలు వాడడం? వదిలేసి అన్ని కూరగాయ పంటలు సేంద్రియ పద్ధతుల్లోనే పండిస్తే పోలే. నమస్కారం, Dharani AgriLife కు స్వాగతం. ఇవాళ మనం వీడియోలో భాగంగా పర్వతనేని రవీంద్ర బాబు గారు దొండకాయ సాగులో సేంద్రియ పద్ధతులు అవలంబించి మరియు సేంద్రియ ఎరువులు వాడుతూ ఎలాంటి అనుభవాలు పొందుతున్నారో ఆయన మాటల్లోనే విందాం రండి. చెప్పడం మర్చిపోయాను, మీరు ఏ కూరగాయ పంటల్లో అయినా సరే ఈ సేంద్రియ ఎరువులు వాడి అధిక దిగుబడులు పొందవచ్చు.
సంవత్సరం పొడుగునా రైతుకు అధిక ఆదాయాన్ని అందించే బహువార్షిక పాదుజాతి కూరగాయ పంటల్లో ప్రధానమైనది దొండ. ఒకసారి నాటితే దాదాపు 2 నుంచి 3 సంవత్సరాల పాటు కొనసాగే ఈ పంటలో మార్కెట్ ఒడిదుడుకులు అనేకం ఉన్నా ప్రతి 10 రోజులకు ఒకసారి కోత తగ్గే అవకాశం ఉంది కాబట్టి ఒక కోతలో కాకపోతే మరో కోతలో అధిక ఆదాయం పొందే అవకాశం కల్పిస్తోంది ఈ పంట సాగు. ఈ దొండ తోట చూడండి, మండు వేసవిలో సైతం పచ్చగా కళకళలాడుతుంది. ఇంత పచ్చగా కళకళలాడటానికి ప్రధాన కారణం ఏంటంటే ఈ రైతు సేంద్రియ ఎరువుల్లో వినియోగంలో భాగంగా నానో గోల్డ్ ఎరువును అధికంగా ఉపయోగిస్తున్నారు. మిగతా రసాయన ఎరువులను వాడుతున్నప్పటికీ నానో గోల్డ్ను అధికంగా ఉపయోగించడం వల్ల ఈ పచ్చదనం వచ్చిందని చెప్తూ ఉన్నారు. దాదాపు 80 సెంట్ల విస్తీర్ణంలో విస్తరించి ఉన్న ఈ దొండ తోట కృష్ణా జిల్లా పెనమలూరు మండలం గోశాల గ్రామంలో ఉంది. అభ్యుదయ రైతు పర్వతనేని రవీంద్రబాబు గత 20 సంవత్సరాలుగా దొండ సాగులో అపార అనుభవం గడించి ఉన్నారు. వేసవిలో సైతం ప్రతి 10 రోజులకు ఒక కోత తీస్తూ దొండ సాగుతో సత్ఫలితాలు సాధిస్తున్న ఈ అభ్యుదయ రైతు అనుభవాలను ఇప్పుడు తెలుసుకుందాం. నమస్తే అండి రవీంద్రబాబు గారు.
నమస్తే అండి.
దాదాపు మీ 3 ఎకరాల తోట ఉంది ఇక్కడ.
అవును.
ఒక పక్కన మీరు అరటి వేసి ఉన్నారు, దొండ తోట వేసవిలో సైతం చక్కగా పచ్చగా కళకళలాడుతున్నాయి పంటలు.
అవును.
దొండని 20 సంవత్సరాల నుంచి సాగు చేస్తూ ఉన్నారు మీరు.
అవును.
ఎలా ఉందండి దొండ సాగు పరిస్థితి?
నేను మొదట్లో కెమికల్స్ యూజ్ చేసి పక్క రైతులతో పాటు యూజ్ చేసేవాడినండి. దాన్ని నా స్వానుభవంలో కెమికల్స్ ఎక్కువ యూజ్ చేసి మిత్ర పురుగులు, దానికి సంబంధించిన పురుగులు అవన్నీ కూడా ఈ కెమికల్స్ యూజ్ చేయటం వల్ల చనిపోవడం జరిగింది. దాంతో ఏమైందంటే అసలు మనము దీన్ని గో ఆధారిత వ్యవసాయంలోకి వెళ్తే ఎలా ఉంటుంది ఏంటనేది దాని మీదట నేను వెళ్ళటం జరిగింది. దాంతో అది వేరే విషయం.
చక్కగా మీరు ఆవులు కూడా పెంచుతున్నారు ఇప్పుడు తోటలో.
10-12 ఏళ్ల బట్టి నేను గోవులు మేపుకుంటా వాటికి ఉన్న మూత్రం కానీ అది కానీ ఆ పేడ కానీ అది వాడుకుంటా చేస్తూ ఉంటానండి.
చక్కగా మీ పిల్లల్లాగా చూసుకుంటున్నారు ఆవుల్ని కూడా.
నాకు ఆ మగపిల్లడే కానీ ఆడపిల్లలు లేరని వాటికి ఆడపిల్లలని పేరు పెట్టుకుంటాను. ఎవరు వచ్చినా వాటి దగ్గరికి చేస్తూ ఉంటాను.
ఏ ఆవులు ఏ జాతులు అండి అవి?
కపిలవర్ణం 2 ఉన్నాయండి, ఒంగోలు జాతి ఒకటండి. వాటిని సాక్కుంటూ ఉంటాను. వాటి మీద వచ్చిన దీంతోనే నేను ఎక్కువ శాతం దీంట్లోకి వెళ్తూ ఉంటాను. అయితే కెమికల్స్ కూడా ఫెర్టిలైజర్ వరకు డిఏపీలు కానీ, 20లు కానీ, 16లు కానీ ఇలా ఉన్న వెరైటీస్ ఏవి వాడకుండా సూపరు, యూరియా, పొటాష్ స్ట్రైట్ ఫెర్టిలైజరే వాడతారండి. అది కూడా బహు తక్కువగా వాడుకుంటారు.
అదే పాడికి పంటకి ఉన్న అనుబంధం అనాదిగా రైతుతో మమేకమై ఉన్న వ్యవస్థ ఇది. దానికి అనుగుణంగా మీరు ఆ పరిస్థితిని తోటలో కల్పించారు మీరు.
ఇప్పుడు ఈ కెమికల్స్ యూజ్ చేసే వాళ్ళకి నాకు బోల్డు తేడా కనపడిందండి. ఏది నేను ఈ ఫార్మింగ్లోకి మారిన తర్వాత నాకు వాళ్ళకన్నా ఎక్కువ దిగుబడి తీయగలుగుతున్నారు.
ఈ పశువుల పేడ ఇట్లాంటివి వాడతారా, లేకపోతే జీవామృతం ఇట్లాంటివి తయారు చేసి వాడతారా?
జీవామృతం ఇవి కూడా తయారు చేస్తూ ఉంటారండి మధ్య మధ్యలో, వాటిని కూడా ఉపయోగించుతూ ఉంటారు. సరే, నా స్నేహితుడు ఒక ఆయన లేటెస్ట్గా తెలిసి నాకు ఒక సంవత్సరం క్రితం ఈ నానో టెక్నాలజీ ఒకటి తయారైందండి, దీన్ని ప్రయత్నించి చూడండి అనే భాగంగా చెప్తే నాకు నా సొంత పొలంలోనే మాగాణి చేలోను ఇటు మెట్ట చేను ఉందండి. మాగాణిలో సార్వాలో దీన్ని ఉపయోగించి చూశారు.
Nano gold liquid.
Nano gold liquid అనేది మాగాణిలో చూసుకున్న తర్వాత నాకున్న వ్యవసాయ క్షేత్రంలో మెట్ట ప్రాంతంలో కూడా నేను ఈ దొండపందిరి మీద వాడుకోవటం జరిగిందండి. నానో గోల్డ్ అనేది వారు నా స్నేహితుడు ఇచ్చిన దాన్ని చాలా ఖర్చు తగ్గి దిగుబడి పెరిగి ఈ సంవత్సర కాలం బట్టి పక్కనున్న రైతుల కన్నా నేను ఎక్కువగా దిగుబడి సాధించడానికి అవకాశం బాగా కల్పించగలిగారు. దీన్ని యూజ్ చేయడానికి గల కారణం కూడా ఆర్గానిక్ ఫెర్టిలైజర్ అవ్వటం వల్ల దీనిలో అన్ని రకాల పోషక పదార్థాలు మాంగనీస్ కానీ, కాల్షియం కానీ, జింకు కానీ, బోరాన్ కానీ ఇవన్నీ కలిపి ఉండటం వల్ల మన దొండపందిరి ఎప్పుడూ కూడా ఈ పచ్చదనం వల్ల ప్రతి కడుపు కడుపుకి కాయ రావటం అనేది జరిగి అది కూడా కాయ కూడా పచ్చగా ఉండి బారు ఎక్కువగా ఉండి గ్రీనరీగా ఉండటం వల్ల రైతులు అంటే బయట కొనుగోలుదారులు వెంటనే వచ్చి ప్రాధాన్యత జరుగుతుందండి.
మీ పంటకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. గత 20 సంవత్సరాలుగా మీరు దొండ సాగు చేస్తూ ఉన్నారు. ఏ విధమైన సానుకూల పరిస్థితులు ఉన్నాయండి ఈ పంట సాగులో?
ఈ దీని మీద వచ్చిన డబ్బులతో కూలి వాళ్ళకి కానీ, లోపల వ్యవసాయ క్షేత్రంలో ఎరువులు కాటికి కానీ అన్నిటికీ ఉపయోగపడుతుంది ఈ దొండ సాగు వల్ల.
నిత్య ఆదాయం.
నిత్య ఆదాయం ప్రతి 10 రోజులకి కూలి వాళ్ళకి వాటికి సర్ది చేసుకోవటానికి ప్రతి 10 రోజులకి ఒకసారి మనకి కోత వస్తుంది కాబట్టి ఇబ్బంది లేకుండా ఉంది.
ఎన్ని టన్నులు వస్తుందండి మనకి ఎకరానికి సంవత్సర కాలంలో?
అంటే ఇప్పుడు ఇది 80 సెంటు విస్తీర్ణంలో వేసారండి. ఇప్పుడు ప్రస్తుతం ఇది రెండోసారి క్రాపు. ఫస్ట్ సారి క్రాప్లోనే కెమికల్స్ యూజ్ చేశాను. సెకండ్ టైం నుంచి సెకండ్ క్రాప్ ఇదే కంటిన్యూగా ఉంది. సెకండ్ టైం నానో టెక్నాలజీకి వచ్చిన తర్వాత మొదటిసారి దానికన్నా కూడా ఎక్కువ దిగుబడి, అంటే యాక్చువల్గా అయితే సెకండ్ క్రాప్ అందరికీ తెలియదు ఏముంది, సెకండ్ క్రాప్ ఎంతైనా కొంత బలం తగ్గుతుందని అనుకుంటారు. మొదటి కాపు కన్నా మించి నాకు ఈ నానో టెక్నాలజీ మందు వాడుకున్న తర్వాత వీల్డింగ్ బాగా వచ్చి దాని మీద కన్నా కూడా 2 టన్నులన్నా ఎక్స్ట్రా వచ్చిందండి.
సుమారుగా మీరు మొదటి కాపులో 80 సెంట్లో ఎన్ని టన్నులు దిగుబడి తీశారండి?
ప్రతిసారి వచ్చేసరికి 3 టన్నులు అండి గ్యారంటీగా.
10 రోజులకు ఒకసారి,
10 రోజులకు ఒకసారి క్రాప్ కోసినప్పుడు 3 టన్నులు దిగుబడి అండి.
అంటే నెలకి 9 టన్నులు దిగుబడి వస్తుంది
9 టన్నులు దిగుబడి. 10 నెలలకు వచ్చేసరికి 90 టన్నులు దిగుబడి 80 సెంట్లలో.
80 సెంట్లు.
పక్క పక్కన రైతుల్ని పరిగణలోకి తీసుకుని నేను దీన్ని మరలా ఆపితే నానో టెక్నాలజీ వాడిన తర్వాత అబ్జర్వ్ చేసింది ఏంటంటే, వారు 2 ఎకరాలలో పండించినంత పంట నేను 80 సెంటుల్లో పండించగలుగుతున్నానండి.
అంటే ఈ దొండలో సహజంగా మార్కెట్ ఫ్లక్చుయేషన్స్ ఎక్కువ ఉంటాయి అంటారు. ఒకసారి 2 రూపాయలకు కూడా పడిపోయిన సందర్భాలు ఉన్నాయి.
అవును,
అలాగే ఒకేసారి 30-40 రూపాయలు ధర పలికిన సందర్భాలు ఉన్నాయి.
అవునండి, అవును.
మనకు సరాసరి ప్రైస్ అనేది ఆశాజనకం ఉందా?
ఈ కింద సంవత్సరం వచ్చేసరికి సరాసరిగా వచ్చేసరికి 10 రూపాయలు కాడికి ఉందండి. ఇప్పుడు నేను ప్రస్తుతం మొన్న 60 బస్తాలు కోసానండి. అది మీరు అన్నట్లు 200 రూపాయలకే మార్కెట్కి ఇచ్చారండి. అదే ఇప్పుడు రెండో కోత మళ్ళీ 10 రోజులు కోస్తున్నానండి. ఇప్పుడు 20 బస్తాలు అయినాయండి. 20 బస్తాలు వచ్చేసరికి మీకు కేజీ 20 రూపాయలు కాడికి ఉందండి. ఆ ఫ్లక్చుయేషన్స్ అనేది కామన్గా ఉంటా ఉంటాయండి.
బస్తాకి ఎన్ని కేజీలు ఇస్తారు?
నేను అదివరకు 75 కిలోలు కోస్తూ ఉండేవాడిని. ఇప్పుడు మొయ్యలేకపోతున్నారు కాబట్టి 50 కిలోల కాడికి బస్తాలు పడతా ఉంటానండి.
50 కిలోల బస్తా ఇప్పుడు దాదాపు 1000 రూపాయలు ఉంది.
అవునండి. అది బయట వచ్చేసరికి 1000 రూపాయలు
సో మార్కెట్ ఫ్లక్చుయేషన్స్ ఉన్నా కూడా మనకి నిరంతర పంట కాబట్టి ఆదాయం వచ్చే.
కాబట్టి ఆదాయం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుందండి.
ఏ నెలల సమయంలో ఖాళీ ఉంటుందండి దొండ?
ఎక్కువగా శీతాకాలం బాగా అధిక వర్షాలు పడినప్పుడు కొద్దిగా దిగుబడి తగ్గుతుందండి. శీతాకాలం మంచు మూలాన ఆ టైంలో కూడా నేను ఈ నానో టెక్నాలజీ వాడుకోవటం వల్ల పక్క రైతులకి అన్ని రోగాలు వచ్చి ఆ మందు ఈ మందు కొట్టినా వాళ్ళకి కెమికల్ మందులు వాడినా కూడా వాళ్ళకి ఇది అవ్వకుండా ఉంటే, నేను ఈ నానో టెక్నాలజీని వాడుకోవటం వల్ల ప్రతి కాలంలో కూడా ఎండాకాలంలో కొద్దిగా ఒక 2 బస్తాలు ఎక్కవచ్చు, కానీ యావరేజ్గా 10 రోజులకు ఒకసారి నాకు వాళ్ళందరి మీద కూడా నాకు ఎక్కువ సరాసరి దిగుబడి సాధించగలిగారండి. అవును,
సాధారణంగా ఇప్పుడు రైతులు ఈ శాశ్వత పందిర్ల మీద దొండను పాకిస్తూ ఉంటారు, 5 అడుగులు 6 అడుగుల ఎత్తులో.
అవును, అవును,
మరి మీరు 3 అడుగులు 4 అడుగుల ఎత్తులో పందిరేశారు.
అవును.
మరి దానికి దీనికి తేడా ఏంటండి? అసలు ఈ పందిరి నిర్మాణానికి ఖర్చు ఎంత అవుతుంది మనకి?
ఎకరానికి 20,000 చొప్పున కాంట్రాక్ట్ తీసుకుని వేస్తూ ఉంటారండి. గుంజలు పాతేవాళ్ళు గుంజలు పాతారు, వాళ్ళే మళ్ళీ వాసాలు కడతారు, వాళ్ళే మళ్ళీ వైరు అల్లుతారు. ఈ తీగ అంతా కూడా వాళ్ళు 20,000కి వేస్తూ ఉంటారండి.
మనకి ఇతర ఖర్చులు అండి, గుంజల కొనుగోలుకు కానీ కానీ
ఈ ఈ మొత్తం ఆ 2 లక్షల రూపాయల్లోనే ఈ పాదులు పెడతాం కానీ, ఈ వేయటం కానీ, ఈ మొత్తం నిర్మాణానికి అయ్యి కాపుకి వచ్చేసరికి 2 లక్షల రూపాయలు నికరంగా అవుతుందండి.
అంటే సుమారుగా పందిరి నిర్మాణానికి 1.5 లక్షల వరకు ఖర్చు అవుతుంది.
కొత్తదే 1.5 లక్షలు అవుతుందండి. ఈ
సో ఇప్పుడు ఎంత దూరం పెడతారండి గుంజలకు మధ్య?
గుంజలకి మధ్య వచ్చేసరికి 3 అడుగులు దూరం పెడతామండి. 3 అడుగులకి 3 అడుగులకి ఒక గుంజ పెడతామండి.
ఎత్తు
ఎత్తు 3 అడుగులు పెడతామండి. కట్టి దాన్ని అడ్డంగా వాసం, నిలువు వాసం కూడా వేస్తామండి. వేసిన తర్వాత ప్రతి గుంజకి సపోర్ట్గా ఇటు కడతామండి. కట్టి దాని మధ్యలో ఏం చేస్తామంటే తీగ కిందకి ఏలాడబడకుండా మళ్ళీ ఇనప తీగని అల్లటం. నేను ప్రయోగాత్మకంగా ఏం చేశానంటే చేనంతా అల్లినా కూడా ఇనప తీగ ఒక 7 సార్లు 21 అడుగుకి నేను ప్లాస్టిక్ వైర్ అల్లి చూశానండి ప్రయోగాత్మకంగా. అంటే ఖర్చు తగ్గించుకోవడం కోసం ఇనప తీగ కన్నా కూడా ప్లాస్టిక్ అయితే ఖర్చు తగ్గించుకుంటానని అలా ప్రయోగం చేసి కూడా చూసుకున్నారండి. దానివల్ల నేను సత్ఫలితం పొందాను. ఈ ఐరన్ తీగ అనుకోండి, మళ్ళీ ఉప్పదీసి చుడతాం అవన్నీ జరుగుతూ ఉంటాయి. అదే దీని ఖరీదు కూడా ఎక్కువ అవుతుంది. 50,000 రూపాయలు తీగ ఖరీదు అవుతుందండి ఎకరానికి. అదే ప్లాస్టిక్ అయితేనండి మొత్తం కలిపి ఒక 2,000 రూపాయలతో 3,000 రూపాయలతో మీకు మొత్తం చేను ఎకరం పందిరి అల్లి వేయచ్చు.
నరం లాగా ఉంది అది తీగ కూడా.
నరం అండి, నరం ప్లాస్టిక్ అనేది మన చేపల చెరువుల్లో వాటిల్లో వాడుతూ ఉంటారు చూసారు. ఆ నరాన్ని తీసుకొచ్చి ప్రయోగంగా అల్లి చూసుకున్నారండి. దానివల్ల స్ట్రాంగ్గా ఉంటుందండి.
అది కూడా చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది.
మీకు రైతు వారీగా అందరికీ తెలిసే ఉంటుంది అది యాక్చువల్గా.
ఆ నరం కొంటే దాదాపు 2 ఏళ్ళు వచ్చినా చాలు మనకి
2 ఏళ్ళు వచ్చిన వరకు దానివల్ల ఏమవుతుందంటే ఇప్పుడు ఇది ఎకరానికి 35-40 వేల రూపాయలు ఇనప తెక్క అయ్యేది, అది 4,000తో అయిపోతుంది.
అయిపోతుంది.
అంటే మనకి చాలా మిగులుతుంది.
ఇప్పుడు పందిరి వేశారు కదా, పందిరికి పందిరికి ఎంత తేడా ఉందండి? మధ్యలో నడవడానికి వీలుగా మీరు కొంత దారి ఏర్పాటు చేశారుగా.
అదేమి లేదండి, అది మామూలుగా ప్రతి గంజకి గింజకి 3 అడుగులు పెడతాం కదా, ఒక గ్యాప్ కోసం 7 సార్లు కలిపి ఒక పెడగా కడతామండి. మధ్యలో దారి వదిలిపెట్టుకుంటామండి నడవటానికి వీలుగా. ఈ బస్తాలు పోసుకోవటానికి కానీ, ఏదైనా సస్యరక్షణ చర్యలు పిచికారీ చేసుకోవటానికి కానీ ఉపయోగపడుతుందని 7 సార్లకు ఒకటి పెడతాం.
మీరు విత్తనం వాడుతున్నారు కదా, ఈ విత్తనాన్ని దుంప నుంచి తీస్తారు. ఇది మీరు రెండో సంవత్సరం పంట, మొదటి సంవత్సరంతో సమానంగా దిగుబడి వస్తుంది.
అవునండి, అవునండి.
మొదటి సంవత్సరం విత్తనం వేసేటప్పుడు ఎట్లా విత్తనం ఎంపికలు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకున్నారు?
జనరల్గా అందరు చేసినట్టే కెమికల్స్తో ముంచి దాన్ని నాటడం జరిగిందండి.
ఎంత మొక్క తీసుకున్నారు?
3 కణుపులు ఉండే మొక్క అండి. పెట్టి టేపర్గా పెట్టి దాని మీద మళ్ళీ మట్టి చుట్ట పెట్టి కొద్దిగా గడ్డ బరువు పెట్టి 2 రోజులకి వారం రోజులకి ఒకసారి నీరు పారించి మొలకొచ్చిన తర్వాత కంది కంప గుచ్చుతామండి ఆసరాకి, ఈ పందిరి పైకి పాగటానికి. దాన్ని పట్టుకుని పందిరి మీదకి పాగుతుందండి.
సో 4 అడుగులు ఎత్తే కాబట్టి తొందరగా పాకే అవకాశం ఉంటుంది.
4 అడుగులు ఎమ్మటే పాగేస్తారు. అది
మరి 6 అడుగులు వేసిన పందిరికి దీనికి తేడా ఏముంటుందండి?
ఇది 6 అడుగుల పందిరికి వచ్చేసరికి మీకు లెంగ్త్ ఎక్కువ సాగటం వల్ల దిగుబడి తగ్గుతుందండి. ఈ కొరస పందిరి వల్ల ఏమవుతుందంటేనండి, అక్కడికక్కడ పందిరి బాధ అల్లుకుని దానికి దీనికి బోల్డ్ తేడా వస్తుందండి. దిగుబడి
మొక్క అంటే మొక్క ఒత్తిడికి లోనవ్వకుండా తొందరగా పెరగడానికి అవకాశం ఉంటుంది.
తొందరగా పెరగడానికి అవకాశం ఉంటుంది. ప్లస్ దిగుబడిలో కూడా మీకు 60 రోజుల్లో వస్తుంది. అది వచ్చేసరికి 110 రోజులు అవ్వచ్చు, 120 రోజులు కూడా పట్టొచ్చు 6 అడుగుల పందిరికి. కానీ అది కోసుకోవటానికి ఏదో సుఖంగా ఉంటుందని అనుకుంటారు, కానీ దీనిలో ఉన్న దిగుబడి దానిలో రాదండి, ఎత్తు పందిరిలో రాదు, వ్యవస్థలో.
ఇది 4 అడుగులు ఎత్తండి.
ఇది 4 అడుగులు ఇస్తాను.
సో దీనికి యాజమాన్యం ఎట్లా చేస్తారు? నీటి తడులు ఎలా ఇస్తారు? సస్యరక్షణ ఏ విధంగా చేస్తారు?
20 రోజులకు ఒకసారి యూరియా ఓ 15 కిలోలు, ఒక అట్టన్నర పొటాష్ కాడికి ఇచ్చుకుంటా ఉన్న 80 సెంటుకి ఇచ్చుకుంటా ఉంటానండి. దాంతోపాటు ఈ నానో గోల్డ్ని పైన స్ప్రేయింగ్ చేసుకుంటూ ఉంటాను.
ఎంత స్ప్రే చేస్తారు మోతాదు?
ఈ 80 సెంటుకి వచ్చేసరికి లీటర్ స్ప్రే చేస్తారండి. 6 ట్యాంకులు, 6 రోజులు 12, 120 లీటర్లు కలుపుకుంటానండి. పై బాగానే స్ప్రే చేస్తూ ఉంటాను. తీగ బాగా వచ్చి దిగుబడి ఎక్కువగా పెరుగుతుందండి.
గతంలో రసాయన ఎరువులు కూడా వాడేవారు మీరు. ఈ నానో గోల్డ్ వాడిన తర్వాత ఎటువంటి మార్పు గమనించారు?
అవునండి. దీనికి వచ్చేసరికి ఇది ఎక్కువ శాతం ఎక్కువగా పచ్చగా ఉంటుందండి ఎక్కువ రోజులు. కానీ దీన్ని వాడటం మొదలుపెట్టిన తర్వాత నాకు పురుగులు శాతం బాగా తగ్గిపోయి ఎప్పుడు అందరూ కూడా ఏంటి నీ పందిరి పచ్చగా ఉంది అని అంటా ఉన్నారండి.
సహజంగా దొండకి ఈ ఆకుమచ్చ తెగుళ్ళని, తర్వాత పచ్చ పురుగు అని రకరకాల ఇబ్బందులు వస్తూ ఉంటాయి రసం పీల్చే పురుగుల వల్ల కూడా.
మైట్స్. అవును అవును అవును.
మీరు ఎటువంటి సస్యరక్షణ చర్యలు చేపడుతున్నారు?
నేనైతే ఈ రోజు వరకు కూడా ఇది కొడత మొదలుపెట్టిన తర్వాత కెమికల్ షాపులోకి వెళ్ళి, ఫెర్టిలైజర్ షాపులోకి వెళ్ళి నేరుగా దానికి సంబంధించిన మందులు ఏదీ వాడలేదండి. నాకు ఎలాగో గోవులు ఉన్నాయి కాబట్టి అది కూడా అది ఒకసారి ఇది ఒకసారి స్ప్రే చేసుకుంటా ముందరకెళ్తాను, స్ప్రే చేస్తూ ఉంటాను.
గోమూత్రాన్ని స్ప్రే చేస్తారా?
గోమూత్రం అంటే పంచగవ్యం తయారు చేసుకుంటూ ఉంటాను. ఆ పంచగవ్యం ఒకసారి, ఈ నానో టెక్నాలజీ ఇది కూడా ఆర్గానిక్ కాబట్టి నేను వాడానండి.
కాయ సైజు కూడా చాలా పొడవుగా ఉంది మీది. ఇది ఏ రకం విత్తనం అండి ఇది?
అవునండి అవునండి. ఫస్ట్ సంవత్సరం రావులపాలెం నుంచి అక్కడ సన్న వెరైటీ అని అన్నారని, అది అదివరకు మేము కొరసగా ఉండేదండి. అది రావులపాలెంది సన్నగా ఉంటుందని అన్నారని తీసుకొచ్చారండి. ఆ వెరైటీ అండి రావులపాలెంది సన్నదొండ, సన్న 3 అంగుళాలకు పైన ఉంటుందండి కాయ, బారుగా వస్తుంది.
పొడవుగా ఉంటుంది. ఎన్ని అంగుళాలు ఉంటుందండి కాయ? సో సన్నగా పొడవుగా ఉంటే వినియోగదారులు ఎక్కువ ఇష్టపడతారు.
సన్నగా పొడవు ఎక్కువ ఎక్కువ ఇష్టపడతారు. కొరసగా ఉండడానికి బారుగా ఉండడానికి అలా తేడా ఉంటుందండి. అందులో గ్రీనరీగా ఉంటుంది, ఇది ఎక్కువ తొందరగా ఆకుపచ్చదనంగా ఉంటుంది.
ఆకుపచ్చదనంగా ఉంటుంది బాగా. ముదురు పచ్చ రంగులో ఉన్నది ఎక్కువ ఇష్టపడరు అంత.
అవును, దాని మూలాన నేను వాడుకున్న నానో టెక్నాలజీ వల్ల మరింత బలిష్టంగా పెరిగి ఇంకా 3 అంగుళాలన్నర కూడా వచ్చిన రోజులు ఉన్నాయండి.
మీది అంతా నల్లరేగడి నేలలా కనిపిస్తుంది. అంటే లైట్గా గరప ఇసుకతో కూడిన గరప నేలలా ఉంది.
అవును.
దీనికి నీటి తడుల విషయంలో ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటారు మీరు?
నేను 15 రోజులకోసారి, ఈ ఎండాకాలం అయితేనేమో 15 రోజులకోసారి అండి. వర్షాకాలం శీతాకాలంలో వాతావరణ పరిస్థితులను అనుగుణంగా వెళుతూ ఉంటారండి. ఇప్పుడు అందరూ ఖాళీగా బోర్ వద్దని చెప్పి అట్లా గబగబా నీళ్ళు పెట్టండి అంటున్నారు. దానికి కాదు అండి, ఎంత బెట్ట కొడితే అంత చిగురులు దొరుకుతుంది, మనం నీరు ఇచ్చేవరకు ఇంకా ఎక్కువ శాతం పెరుగుతుందని నా ప్రయోగాల్లో తెలిసిందండి.
చక్కగా అన్ని పద్ధతులు అనుకూలంగా మారే మీకు నానో టెక్నాలజీని కూడా ఉపయోగిస్తూ ఎరువులు వాడుతూ ఉన్నారు. దిగుబడి గత సంవత్సరం 90 టన్నులు వచ్చిందన్నారు. సుమారుగా మీకు ఆదాయ వ్యయాలు ఎట్లా ఉంటాయండి దొండ పందిరికి?
కిందటిసారి వచ్చేసరికి కేజీ అదే ఫ్లెక్సివేషన్లో మేబీ నేను అంత పర్టికులర్గా లెక్క పెట్టలేదు, కానీ అంత ముందల దాని మీద ఇప్పుడు నేను హ్యాపీగానే ఉన్నాను. కిందటి సంవత్సరం యావరేజ్ లెక్కేసుకుంటే 10 రూపాయల కాడికి పడిద్దండి 90 టన్నులకి.
90 టన్నులకి దాదాపుగా 9 లక్షలు ఇన్కమ్ ఉంటుంది.
మిగతా 9 లక్షలు యావరేజ్. సరే, అంత ఖర్చులు ఉంటాయి కదండి, ఆడవాళ్ళ కానీ ఈ ఎస్టాబ్లిష్మెంట్ చేసిన ఇదంతా ఉంది కాబట్టి ఏదైనా నికరంగా 2-3 లక్షలు 3 లక్షలు గట్టిగా మిగిలి ఉంటాయండి.
ఖర్చులు చాలా ఉంటాయి.
అదే ఈ సంవత్సరం ప్రస్తుతం బాగానే ఉందండి.
ఈ సంవత్సరం పరిస్థితి ఎలా ఉందండి?
ఇప్పుడు నేను మొన్న 60 బస్తాలు కోసాను అన్నాను, అప్పుడు 200 రూపాయల రేటు. ఇప్పుడు 20 బస్తాలే కోసా, 1000 రూపాయల రేటు ఉంది, బస్తా 1000 రూపాయల రేటు ఉంది.
బస్తా 1000 రూపాయలు. సో దొండలో యావరేజ్న సరాసరిన 10 రూపాయలు రేటు వస్తే రైతుకు మంచి ఫలితాలు.
మంచి మంచి దిగుబడి, మంచి రేటు కింద లెక్కేసుకోవచ్చు అండి, చాలు. యావరేజ్ అలా 10 రూపాయలు ఉంటే రైతు ఆనందదాయకంగా ఉంటాడండి.
ఇప్పుడు వ్యవసాయంలో అనేక మంది వస్తూ ఉన్నారు. వంగ తోటని ఒక రకంగాను, దొండ తోటని దొండ అనే ఫీలింగ్లో వరి అనేది బాగా అట్రాక్ట్ చేస్తుంది రైతుల్ని. అయితే మెట్ట సాగులో ప్రతి పంటలో ఒక అద్భుతం కనిపిస్తూ ఉంది. అటు దొండ కానీ, ఇతర బీర కూరగాయ పాదుజాతి కూరగాయలు కానీ, ఇతర కూరగాయలు కానీ ఏదైనా కానీ పంట కలిసి వస్తే రైతు సాధించే ఆర్థిక ఫలితాలు అద్భుతంగా ఉన్నాయి.
చాలా ఆనందంగా,
అలాగే ఒకే పంటపై ఆధారపడకుండా 4-5 రకాల పంటలు వేసే రైతులు కూడా చాలా మంచి ఫలితాలు సాధిస్తున్నారు.
చాలా మంది. అవును,
మెట్ట వ్యవసాయం చేసే రైతులకు అలాగే ఇప్పుడు వ్యవసాయంలో అనేక మార్పులు రావాలంటున్నారు, వారికి మీరు ఇచ్చే సూచనలు ఏంటి?
తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడిని సాధించగలిగిన ఇట్లాంటి టెక్నాలజీ కలిగిన వాటిని రైతులు ఈ రోజుకైనా సరే రసాయన ఎరువులు వాడకుండా ఇలా ముందలకు వెళితే వాళ్ళు భూసారం పెరిగి దానికి సంబంధించిన అన్నీ కూడా తయారయ్యి భూమి బాగా బలంగా ఉండి దిగుబడిని ఎక్కువ సాధించగలుగుతారు. అంతేగాని రసాయన ఎరువులు వాడటం వల్ల దిగుబడి తగ్గి డబ్బులు పోయి నష్టం రావచ్చు. నేను నా స్వానుభవంతో నేను చెబుతున్నది. ఏదైనా ఈ నానో టెక్నాలజీని మనం పెట్టేటప్పుడు మొదటి వరిలో అనుకోండి, నేను నా స్వానుభవంలో నా గోవుల కోసం నేను 2 ఎకరాలు చేసుకున్నాను. మీరు చెప్పినట్టు నేను ఊడ్చే ముందల లీటర్ దాన్ని 100 లీటర్లో పోసి ఎకరానికి జిమ్మిచ్చా.
అంటే మీరు దమ్ములో 1 లీటరు చల్లిచ్చారు, ఆ తర్వాత స్ప్రేయింగ్ కూడా
డబ్బులు చల్లించారు. తర్వాత 2 సార్లు చేశారండి. ఒకసారి దోమ మందుతో కలిపి, ఒకసారి మామూలుగా చేశారండి. అంటే ఉన్నా లేకపోయినా దోమ మందు అనేది కలిపి చేశా, ఉంటుంది వస్తుందేమోనని. అదే దానివల్ల ఎరువులు కట్టలు కూడా నాకు 3 కట్టలకు మించి నేను వాడలేదండి. ఎకరానికి మామూలుగా అయితే రైతులందరూ కూడా 6 కట్టలు 7 కట్టలు అవి వాడతారండి. నేను గుళికి కూడా వాడకుండా కింద సంవత్సరం వాతావరణం అనుకూల పరిస్థితులు లేకపోయినా అందరికీ దిగుబడి తగ్గినా నాకు 33 బస్తాల కాడికి అయినాయండి. అటు మెట్టలో కానీ ఇటు మాగాడిలో కానీ ఇది రెండిట్లోనూ చాలా సత్ఫలితాలు ఇస్తుందని నా బలమైన నమ్మకం అండి. కాబట్టి దయచేసి రైతులందరూ కూడా నానో అంటే గుళిక రూపంలో మన ట్యాబ్లెట్ రూపంలో ఇచ్చినది, అది మీకు 50 కిలోలకి ఇచ్చింది, ఇది చిన్న లీటర్ డబ్బాలో కలిపి తయారు చేసి ఇస్తున్నారు. దీని ఖరీదు పెద్దగా ఎక్కువ కాదు. కాబట్టి దయచేసి రైతులందరూ కూడా ఈ నానో టెక్నాలజీ, సేంద్రియ టెక్నాలజీ వైపు వెళ్ళి భూసారాన్ని పెంచుకోగలుగుతారని నా అభిలాష అండి.
ముందు అంతా వ్యవసాయంలో ఈ రసాయన ఎరువులు బదులు ఈ నానో టెక్నాలజీ వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. సో ప్రతి రైతు కూడా ఆ దిశగా ముందడుగు వేయాల్సిన అవసరం కనిపిస్తూ ఉంది.
నేను కూడా ఇప్పుడు నిన్న కాక మొన్న యూరియా నానో టెక్నాలజీ ఇఫ్కో వాళ్ళు తెచ్చారని అన్నారు. అయితే నేను ఇంకా ఇంప్లిమెంటేషన్ చేయలేదు. చాలా ప్రయత్నానికి వెళ్ళమని చెప్తున్నారండి. ఎంత సాధ్యమైనంత వరకు ఏ రైతైనా సరే తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడి సాధించేటట్టుగా ఇలాంటి నానో టెక్నాలజీ అనే మందులు వచ్చినాయి అనుకోండి, రైతుకి సత్ఫలితంగా ఉంటుందని నా అభిలాష.
చూశారు కదా మీరే, మీ ప్రతి కూరగాయ పంటల్లో ఈ సేంద్రియ ఎరువులు వాడుకోవచ్చు. ఇంకా లేట్ ఎందుకు? వీటి గురించి మరింత సమాచారం కోసం కింది నెంబర్ని సంప్రదించండి. ధన్యవాదాలు.